హాయ్ హలో, నా పేరు Uma kiran. నేను dry vankaya fry చేస్తున్నానండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది హోటల్లో ఈ వంకాయ కర్రీ పెడుతుంటారు, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది ఎలా చేయాలో మీకు చూపిస్తాను, సింపుల్గా ఈజీగా. నేను వంకాయనైతే మనకి చిన్న వంకాయలే అవసరం లేదండి, పెద్ద వంకాయలు ఉన్నా మనం ఇలా డ్రై వంకాయ చేసుకోవచ్చు. నేనైతే ఇగోటండి ఒక పెద్ద వంకాయ తీసుకున్నాను. ఈ వంకాయని నేను ఇలా నిలువుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇవి కట్ చేసుకొని ఒక గిన్నెలో వాటర్ వేసుకొని మనం ఉంచుకోవాలి. కొంచెం సాల్ట్ వేసి వంకాయ ముక్కల్ని ఉంచుకోవాలి, ఎందుకంటే ఇవి కండ్రెక్కిపోతాయి అన్నమాట, అంటే నల్లగా అయిపోతాయి వంకాయ ముక్కలు. ఇప్పుడు ఒక కళాయిలోని మనం ఏ సామాన్లు కావాలో మీకు చూపిస్తాను చూడండి. ముందుగా నేను ఒక 5 ఎండుమిరపకాయలు తీసుకున్నాను. ఈ 5 ఎండుమిరపకాయల్లో ఇప్పుడు నువ్వులు ఒక 2 స్పూన్లు నువ్వులు వేసుకున్నాను. నువ్వుల తర్వాత కొంచెం జీలకర్ర, అంటే ఒక స్పూను జీలకర్ర, ఒక 2 స్పూన్లు శనగ పలుకులు, ఎక్కువ కాదండి, నేను చిన్న చిన్న స్పూన్ తోటి నేను వేసాను. ఒక స్పూన్తో ధనియాలు, తర్వాత ఎండి కొబ్బరికాయ ముక్క నేను హాఫ్ వేసుకున్నాను. ఒక కప్పు శనగపప్పు, వేపిన శనగపప్పు, ఒక 5 ఎల్లుల్లి పాయలండి. నేను ఒక ఎల్లుల్లిపాయ వేసుకోలేదు, 5 ఎల్లుల్లిపాయలు వేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. వంకాయలు నేను కట్ చేసుకొని వాటర్ వేసుకొని అందులో ఉప్పు వేసి పక్కన పెట్టుకున్నాను, ఎందుకంటే వంకాయలలో ఉప్పు వేయాలి, లేకపోతే నల్లగా అయిపోతాయి. ఇవి శుభ్రంగా మనం కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇవి ఫ్రై చేసినవి మనం గిన్నెలో వేసుకొని ఇప్పుడు ఇవి మిక్సీ చేసుకోవాలండి. ఇప్పుడు కళాయిలో ఆయిల్ వేసుకోవాలి కొంచెం, ఎందుకంటే వంకాయ ముక్కల్ని మనం సగం వరకు వేగనివ్వాలి. ఎందుకంటే ముందుగా వంకాయలు వేసేసిన తర్వాత మసాలా వేసామంటే వేగవు వంకాయలు. అందుకు ఒక 5 నిమిషాలు వంకాయల్ని ఆయిల్లో వేసి కొంచెం సాల్ట్ వేసుకొని వంకాయల్ని ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత అది పక్కన ఉంటుండగా ఇప్పుడు మిక్సీలో ఇవి పౌడర్ చేసుకున్నాం కదండి. కచ్చాపిచ్చాగా పౌడర్ చేసిన తర్వాత ఇందులో ఒక స్పూను కారం, కొంచెం పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకున్న ఈ పేస్ట్ని మనం పక్కన ఉంచుకొని ఇప్పుడు ఈ వంకాయ ముక్కలు బాగా వేగిపోయాయి కదండి. ఇప్పుడు మనం మిక్సీ చేసుకున్న ఈ పేస్ట్ని అందులో వేసుకోవాలి. ఇది బాగా వేసి ఫ్రై చేయాలండి. ఇది బాగా డ్రై అయిపోతుందన్నమాట. ఇంక ఇందులో వాటర్ అది వేయకూడదు, ఎందుకంటే ఇది dry vankaya fry అన్నాను కదండి. ఇది ఇంక ఈ మసాలా బాగా వేగనివ్వాలి. కొంచెం మూత పెట్టుకోవాలి, ఎందుకంటే ఇది పచ్చి వాసన రాకుండా ఆల్రెడీ మనం ఫ్రై చేసి పెట్టాం కాబట్టి పర్వాలేదు. ఇది బాగా వేగనివ్వాలి. బ్రౌన్ కలర్, రెడ్ కలర్లో మనకి తెలిసిపోతుందంట, అది వేగిన తర్వాత తెలిసిపోతుంది. అయిపోయిందండి ఎంతో రుచికరమైన dry vankaya masala fry.